Welcome to NS5 news. Malkajgiri parliament అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు యువజన కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి ప్రచారం. ఘట్కేసర్ మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్ ఆధ్వర్యంలో కాచివాణి సింగారం, ప్రతాప్ సింగారంలో చేపట్టిన ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొన్నం తరుణ్ గౌడ్, మేకల సాయి కిరణ్ రెడ్డి, బండ్లగూడ క్రాంతి, కొత్త సుశాంత్ గౌడ్ మరియు ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ పాల్గొని కాచివాణి సింగారంలోని పోచమ్మ దేవాలయంలో కొబ్బరికాయ కొట్టి ప్రచారాన్ని ప్రారంభించారు. మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి విజయం కోసం ఇంటింటికి, గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారంతో ముందుకు దూసుకుపోతున్న ఘట్కేసర్ మండల కాచివాణి సింగారం, ప్రతాప్ సింగారంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని పేద, బడుగు, బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలను ప్రజలకు, ప్రతి మహిళకు వివరించడం జరిగింది. అదేవిధంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని మరియు ఆరోగ్యశ్రీలో భాగంగా చికిత్స కొరకు 10 లక్షల రూపాయలను అందిస్తుందని మరియు రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇవ్వటం జరుగుతుందని మరియు గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ కింద 500 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే దానికి కట్టుబడి ఉంటుంది. హస్తం గుర్తుకు ఓటు వేసి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు కోరటం జరిగింది. యువకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొని ముమ్మరంగా ప్రచారాన్ని నిర్వహించారు.
మళ్ళీ అటు ఇటు వేస్తావా ఏమి? పువ్వుకేయకుర్రి, ఆగమైపోతుంది. ఆ? ఇల్లుకి ఇల్లు ఏం రావు. ఈడ ఉండేది కాంగ్రెస్ గవర్నమెంట్. 5 ఏళ్ళు కాంగ్రెస్.
పర్లే పర్లే పర్లే.
గ్రౌండ్ దాటినాక రైట్. హలో, పంపిస్తున్నావు.
పార్లమెంట్ ఎలక్షన్లు చాలా వేచి చూస్తున్నాము. రానే వచ్చిన ఎలక్షన్లు కూడా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో యువజన కాంగ్రెస్ కీలక పాత్ర పోషించబోతుంది. శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలుపు కోసం యువజన కాంగ్రెస్ దేనికైనా తెగించబోతుంది ఈ పార్లమెంట్ ఎన్నికల కోసం. ఈ ఘట్కేసర్ విలేజ్లో ఉన్న మండలంలో ప్రతి ఒక్క విలేజ్కి యువజన కాంగ్రెస్ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. అండ్ ఈ యొక్క ఇవాళ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో కాచవాక సింగారం, ప్రతాప్ సింగారం అనే విలేజ్లో, గ్రామాల్లో ఇది జరిగింది. ఇలాగనే రోజు మార్నింగ్ ఈవినింగ్ అనేది కూడా రెగ్యులర్గా జరగబోతుంది. మన అందరం యువజన కాంగ్రెస్ నాయకులందరూ, గ్రామ శాఖ అధ్యక్షులందరూ, మండల అధ్యక్షులందరూ, మన స్టేట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా దీనికి ముఖ్య పాత్ర పోషించబోతున్నారు.
మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈసారి మన పట్నం సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పక్షాన కంటెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో మనందరం కష్టపడి పట్నం సునీత మహేందర్ రెడ్డికి భారీ మెజారిటీతో రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ రూపంలో ఇస్తే మనము మన నియోజకవర్గానికి ఏదైనా పనులు చేపించుకోవాలనుకున్నా ఖచ్చితంగా మనం వెంటుండి చేయించుకోనికి వీలుంటుంది. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏదో మతం పేరు చెప్పి ఓట్లు దండుకోవాలనే ఆలోచన ఉంది, కానీ దాన్ని మనందరం ప్రజలందరూ ఆలోచించి మేధాశక్తితో ఖచ్చితంగా ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేసి కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూర్చి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి రేవంత్ రెడ్డికి గిఫ్ట్ రూపంలో ఇవ్వాల్సిందిగా మా యూత్ కాంగ్రెస్ తరఫున సవినయంగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
మన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేన రెడ్డి గారి ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్, మేడ్చల్ అసెంబ్లీ ఘట్కేసర్ మండల్లో ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన పొన్నం తరుణ్ గౌడ్ గారు మరియు పొన్నం మళ్ళా మేకల సాయి కిరణ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన మేకల సాయి కిరణ్ రెడ్డి గారు మరియు మేడ్చల్ మన అసెంబ్లీ ప్రెసిడెంట్ అయిన కొత్త సుశాంత్ అన్న గారు మరియు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ సెక్రటరీ బండ్లగూడ క్రాంతిగౌడ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈరోజు ఘట్కేసర్ మండలంలో కాచో సింగారం మరియు ప్రతాప్ సింగారంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే తెలంగాణలోనే కేడీ కేసీఆర్ దుకాణం కేల్కతం దుకాణం బంద్ అయిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోడీ దుకాణం కూడా బంద్ చేయడానికే సిద్ధమై యువజన కాంగ్రెస్ ముందుకు కదిలింది. ఇది రాష్ట్రంలోనే ఒక 6 పథకాలు తీసుకొచ్చి ఈ కేడీని కీల్కతం చేసేసినాం. అందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు మరియు 200 యూనిట్లు మరియు 4000 పింఛని, చేయూత, ఇవి ప్రధానంగా తీసుకోవడం వల్ల ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇదే విధంగా మా రేవంత్ రెడ్డి అన్నగారు రాహుల్ గాంధీ గారితో ప్రత్యేకంగా మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో మేనిఫెస్టోలుగా నయా గ్యారెంటీ అని చెప్పి ఈ 9 పథకాలు రాష్ట్ర భారతదేశం మొత్తం అమలు పరుస్తామని చెప్పి మా మేనిఫెస్టోలు పెట్టాడు. అద్భుతమైన మేనిఫెస్టోలు. ఈ నయా గ్యారెంటీ వల్ల పట్టణాలు, ప్రాంతీయ ప్రాంతాలలో ఉపాధి హామీ ఏదైతే ఉందో ఇంతకుముందు 50 రూపాయలు, 100 రూపాయలు ఉండే కనీస వేతన 400 రూపాయలు చేయాలని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టాము. నరేంద్ర మోడీ ఏదైతే ఉందో యువకులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఈ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేకపోయిండు. కానీ మా రాహుల్ గాంధీ గారు మాత్రం సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా అన్ని కులాలకు 50% రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా 50% అన్ని కులాలకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి, అదేవిధంగా చూసుకుంటే కులగణనిక కూడా చేస్తానని చెప్పి బ్యాక్వర్డ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటా పోతే ఈ 9 పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వాల ఈ పథకాలను తీసుకొని మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఈరోజు చేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్కరు ప్రజల స్పందన అపురూపంగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రాం వల్ల మాకు చాలా సంతోషమైంది. ఈసారి ఖచ్చితంగా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి అభ్యర్థి అయిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.